అందరికీ నమస్కారం. రంగరాయ కాలేజీ ఆసుపత్రిలో జరిగినటువంటి చర్యకు ప్రతి ఒక్కళ్ళు సిగ్గుతో తల వంచుకోవాలి. కాలేజీలో విద్యార్థినులపై దాడి ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఎంతో ఉదాసీనంగా వ్యవహరించడంతోనే ముఖ్యంగా మహిళలపై ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చిన్నారులపై, మహిళలపై ఈ దారుణాలు, అఘాయిత్యాలు చాలా ఎక్కువైపోయాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ పేపర్ స్టేట్మెంట్లకే పనికొస్తున్నారు తప్పితే ఎలాంటి చర్యలకు కూడా పూనుకోవట్లేదండి. ముఖ్యంగా ఎవడో ఒక కుర్రాడు రఫా రఫా అని ఏదో బ్యానర్ పట్టుకున్నాడని రాజకీయ నేతల్ని తాట తీస్తాం, తోలు తీస్తాం అని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నిజంగా తాట తీయాల్సింది అలాంటి వారిని కాదండి. ఇలా మహిళలే మహిళలపై అఘాయిత్యాలు చేస్తూ దాడులు చేస్తున్నారు, వారిపైన మీరు తాట తీయండి. మీరు గతంలో చూసుకున్నట్లయితే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఇదే విధంగా జరిగినటువంటి పరిస్థితి, దాన్ని మసిపూసి మారేడుకాయ చేశారు. ఇప్పుడు ఆ కేసు అసలు ఏం జరుగుతుందో, ఎక్కడుందో కూడా తెలియదు. నిన్నటికి నిన్న ఎయిమ్స్ కాలేజీలో ఒక విద్యార్థిపై ర్యాగింగ్ చేస్తే ఆత్మహత్యా ప్రయత్నం చేస్తున్నాడంటే మన విద్యా వ్యవస్థ ఏ స్థాయిలో, ఏ స్థితిలో ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. మేము మాట్లాడేది రాజకీయం కోసం కాదండి. మన అక్క చెల్లెళ్ళ కళ్ళల్లో భయం లేకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి భయాన్ని తొలగించడానికి మాత్రమే మేము మాట్లాడుతున్నాము. ఒక ఆడబిడ్డ మీద దాడి అంటే అది మనం దేశం మొత్తం తల దించుకోవాల్సిన పరిస్థితి. భద్రత అనేది స్త్రీల హక్కు, న్యాయం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో జరగాల్సింది. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే స్పందించి రంగరాయ కాలేజీలో జరిగినటువంటి ఇష్యూ పైన, దానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మళ్ళీ మున్ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.